ఉండేలా చూడు.
గైస్, షూట్ స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ బొట్టు పెట్టి అక్షంతలు వేసుకున్న తర్వాతే కదా అమ్మవారి makeup అనేది స్టార్ట్ చేయాలి. సో ఈ పాప, ఈ భవానీ పాప మా ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అనమాట. సో దీనికి ఈరోజు చేస్తున్నాను అమ్మవారి makeup. తను చాలా ఇష్టంగా చేయించుకుంటున్నారు అనమాట. ఎంతమంది makeup ఆర్టిస్టులు ఉండగా నన్నే తీసుకొచ్చారు. బొట్టు అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ థీరీలోకి వెళ్ళిపోవడమే. ఫస్ట్ శారీ గ్రాప్ చేసి తీసుకొచ్చేద్దాం. గైస్ ఇదిగోండి శారీ డన్. ఇప్పుడు makeup start చేసుకోవాలా, బ్యాక్ డ్రాప్ లైట్ ఆన్ చేయాలా.
ఆ చీర బ్యాక్ చూపి అమ్మా, ముందు పెడితే బాగా బ్యాక్ చూపి.
ఇదా ఇప్పుడు లైట్ ఆన్ చేసేసాను. ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేసేసుకుందాం.
అమ్మాయికి శారీ కట్టేసిన తర్వాత అయితే లెన్స్ పెట్టడానికి అయితే ఇదిగోండి లెన్స్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను లెన్స్ అయితే ఓపెన్ చేసి తనకైతే లెన్స్ పెట్టుకునే స్టిక్తో అయితే నేను లెన్స్ పెట్టాను. ఎందుకనంటే హ్యాండ్ తగిలితే కొంచెం ఇరిటేషన్ వచ్చి వాటర్ వస్తుంది ఐస్లో నుంచి, అండ్ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది షూట్ అయినంతసేపు. అండ్ makeup start చేసుకోముందే మనం స్టార్ట్ చేయకముందే మనం అయితే లెన్స్ అయితే పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ అయితే లెన్స్ పెట్టేశాను. తను చాలా కంఫర్ట్గా ఉంది, బాగా పెట్టారు అనేసి అన్నారు. అండ్ ఇప్పుడు సెకండ్ లెన్స్ పెట్టడానికి చూస్తున్నారు కదా, కొంచెం టైట్గా ఉంది క్యాప్, పెట్టేశాను. ఎలాగోలాగా సెకండ్ లెన్స్ కూడా పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే makeup అయితే హాఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి lens, eye lashes, eye shadow and lipstick and compact powder అన్నీ వేసేసాను. ఇప్పుడు ఎక్కడైనా స్మైల్ లైన్స్ అనేవి యాడ్ అయిపోతాయేమో అని చెప్పి లైట్గా కొంచెం టచ్అప్ అయితే ఇస్తున్నాను. ఈలోపు అయితే శ్రావ్య చూస్తున్నారు కదా, కాల్ మాట్లాడేస్తున్నారు బిజీగా, ఖాళీ లేకుండా నాన్ స్టాప్ కాల్స్ వస్తున్నాయి. అవన్నీ మేనేజ్ చేసుకుంటూ కూడా మనం makeup చేయగలగాలి. ఎందుకంటే క్లయింట్స్కి మ్యాక్సిమం కాల్స్ వస్తూ ఉంటాయి వెడ్డింగ్ టైంలో, వాళ్ళ ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని వెడ్డింగ్కి వచ్చే వాళ్ళని చెప్పి కాల్స్ చేస్తూ ఉంటారు. సో మనం వెడ్డింగ్లో అయినా సరే వాళ్ళు ఎంత డిస్టర్బ్ చేసినా సరే మనం డిస్టర్బ్ అవ్వకుండా మన వర్క్ అనేది మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేనైతే ఇదిగోండి తను అలా కంటిన్యూ మొబైల్ చూస్తూనే ఉంది కదా, చూస్తున్నారు కదా, అయినా సరే నేనైతే ఏమాత్రం డిస్టర్బ్ అవ్వకుండా తనకు makeup అయితే చేశాను. అది కూడా తనకి చాలా బాగా నచ్చేలాగా. సో తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అండ్ వాళ్ళ మదర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ తనతో వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు. తను కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదంటే ఇంత బాగుంటుంది అని. సో నా వర్క్ నేను చెప్పుకోవడం కాదు కానీ అవన్నీ వాళ్ళు చెప్పిన మాటలే. అండ్ లాస్ట్లో వాళ్ళు చెప్పిన మాటలు కూడా నేనైతే వీడియో తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే లైనర్ పెడుతున్నాను. నార్మల్ డాజ్లర్ లైనర్తోనే పెడుతున్నాను. మనం ఏ లైనర్తో పెట్టామనేది కాదు, అది మనం వింగ్ ఎలా తీసామో ఆ లైనర్ ఎలా పెట్టగలిగామో అనేది మనకి ఇంపార్టెంట్. ప్రజెంట్ అయితే నేను ఇగో ఐలైనర్ అయితే డాజ్లర్తో పెడుతున్నాను, ఎందుకంటే కొంచెం కంఫర్ట్గా వస్తుంది లైన్ అనేది. కొంచెం స్కెచ్ అయితే మనకి కొంచెం రాదు, కొంతమందికి కొన్ని కొన్ని కంఫర్ట్ అనమాట. సో నా దగ్గర డాజ్లర్ ఉంటే డాజ్లర్తోనైతే నేను ఐలైనర్ అయితే పెడుతున్నాను. చెప్తున్నాను కదా, ఏ బ్రాండ్ అనేది కాదు, ఏ ఐలైనర్ అని కాదు, మనం దేంతో పెట్టగలిగితే దేంతో కంఫర్ట్ ఉంటే దాంతోనే పెట్టాలి. అండ్ నేనైతే నాకు కంఫర్ట్ ఉంది కాబట్టి ఈ లైనర్తో పెట్టాను. అండ్ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, మూడో కన్ను అయితే పెడుతున్నాను. అమ్మవారికి మనకి కలకత్తా అమ్మవారికి అయితే పక్కాగా మూడో కన్ను అయితే ఉంటుంది పైన. సో ఆ మూడో కన్ను అయితే పెడుతున్నాను ప్రజెంట్. అదైతే డ్రా చేశాను నేను.
డ్రా చేసి I lashes and lens కూడా మిడిల్లో నేనైతే యాడ్ చేశాను. ఎందుకంటే రియల్ I లాగా కనిపిస్తుంది, కొంచెం బాగుంటుంది లుక్ అని చెప్పి అయితే I lashes కూడా పెట్టాను అండ్ ఐ లెన్స్ కూడా పెట్టాను. అండ్ ఇప్పుడైతే చూస్తున్నారు కదా, డ్రా చేస్తున్నాను ప్రెజెంట్.
హమ్మయ్య! అండ్ ఫైనల్లీ
ఇంకా అయితే మూడో కన్ను అయితే వేసేసాను. చూసారు కదా, ఫినిషింగ్ అయితే ఇట్లా వచ్చింది. సో మీకు కూడా నచ్చినట్టయితే కింద కామెంట్ చేయండి, మర్చిపోకండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు హెయిర్ స్టైల్ కూడా అయిపోయింది, మీరు గమనించారో లేదో హెయిర్ స్టైల్ కూడా కంప్లీట్ చేసేసాను. అండ్ ఇప్పుడు హెయిర్కి అయితే మనం పైన కొంచెం స్ప్రే అయితే చేసేసుకుంటే హెయిర్ అనేది ఎగరదన్నమాట. సో హెయిర్ స్ప్రే అయితే నీట్గా స్ప్రే చేసేసుకుంటున్నాను హెయిర్ ఎగరకుండా. హెయిర్ స్టైల్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, చిన్నది జస్ట్ మిస్, తన ఫేస్ మీద పడిపోయింది, బట్ ఓకే. అండ్ ఇదిగోండి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చారు చూస్తున్నారు కదా.
అండ్ ఇప్పుడు షూట్‌కి.
నేనైతే ప్రెజెంట్ అయితే కిరీటం కూడా పెట్టేశాను. యాక్చువల్లీ 2 ఒకలాంటివే తెచ్చుకున్నారు, చిన్నదొకటి పెద్దదొకటి, రెండు రౌండ్ అయిపోయి అంతగా లుక్ లేవన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఇదిగోండి కిరీటం అయితే పెడుతున్నాను బ్యాక్ సైడ్. అండ్ కంప్లీట్లీ మన తెలుగు అంటే మన ఆంధ్రలో అమ్మవారు ఎలా ఉంటారు, మన విజయవాడ అమ్మవారు అలా అయితే కాదు, కలకత్తా అమ్మవారు అనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు హెచ్డి అమ్మవార్లు వస్తున్నారు. సో ఆ టైప్లో makeup అయితే చేశాను. అండ్ నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ చేశాను. మన అచ్చ తెలుగు మన ఆంధ్ర అమ్మవారిని ఎలా తయారు చేస్తారో మన పాత సినిమాలు చూసినట్టయితే తెలుస్తుంది మనకి, పెద్ద బొట్టు పెట్టుకున్న అమ్మవారు. సో లాస్ట్ ఇయర్ అయితే ఆ లుక్ చేసేసాను కాబట్టి ఈ లుక్ అయితే ఈ అమ్మాయి ఎంతో ఇష్టపడ్డారు కాబట్టి, అండ్ నేను కూడా చేయలేని లుక్ కాబట్టి నేనైతే కొత్తగా ట్రై చేశాను అనమాట. చూడండి ఇదిగోండి కిరీటం అయితే ఇప్పుడు పెట్టేశాను. ఆల్రెడీ చిన్నది కూడా ట్రై చేశాను బట్ సెట్ కాలేదు. సో పెట్టేసే తీసేసాను. టైట్గా ఉందో లేదో అని చెప్పి ఒకసారి చెక్ చేస్తున్నాను. పెట్టేసిన తర్వాత అయితే ఇదిగోండి ఫైనల్లీ హాఫ్ లుక్ అయ్యింది, ఇంకా చాలా ఉంది జ్యువెలరీ వేయాలి. ఇదిగోండి చూస్తున్నారు కదా, చిన్నది కూడా తీసుకొచ్చాను. చిన్నది అయితే ఓపెన్ చేస్తున్నాను, పెడదామని చెప్పి చెక్ చేద్దామని చెప్పి ఓపెన్ అయితే చేశాను, చూద్దాము అని చెప్పి. ఫైనల్లీ పెట్టాను కానీ బట్ సెట్ కాలేదు. అదిగోండి చెక్ చేశాను, చూసారు కదా రెండు దగ్గర దగ్గర అయిపోయాయి. సో దగ్గర దగ్గరగా ఉన్నాయని చెప్పి సెట్ కాలేదు. అది కూడా రెండు రౌండ్ అయిపోయాను అయితే తీసేసాను. ఎందుకంటే వాళ్ళ మమ్మీకి కూడా చెప్తున్నాను, ఆంటీ ఇదిగోండి సెట్ కాలేదు అందుకే తీసేస్తున్నాను అని చెప్పి. చూస్తున్నారు కదా ఫ్రంట్కి వచ్చింది పైకి, అంతగా not okay అన్నమాట. నాకైతే నచ్చలేదు అండ్ వాళ్ళకి కూడా నచ్చలేదు కాబట్టి ఇంకా అదైతే తీసేసాను.
నేను makeup చేస్తున్నప్పుడు.
ఇప్పుడు కానించి ఎప్పుడెప్పుడు చూసేసుకుందామా అని చెప్పి ఈ భవానికి అయితే ఉంది. చూస్తున్నారు కదా తెగ చూసేసుకుంటున్నారు, మొబైల్ ఓపెన్ చేయడం, తను తను చూసుకోవడం. ఇప్పుడైతే సింధూరం పెడుతున్నాను. ఇదిగోండి మెయిన్ అమ్మవారికి సింధూరు కూడా ఉండాలి కాబట్టి సింధూరం కూడా పెట్టేస్తున్నాను. ఎర్ర సింధూరం మంచిగా మంచి కలరు మంచి స్మెల్ వస్తుంది ఈ సింధూరం. సో మంచి సింధూరం తీసుకొని వచ్చి ఆ సింధూరం అయితే ఆ అమ్మవారికి అమ్మవారి గెటప్ వేసిన అమ్మాయికి అయితే పెట్టేస్తున్నాను. ఇదిగోండి సింధూరం అయితే ఇయర్ బడ్ పెట్టి ఇయర్ బడ్తో అయితే పెట్టేస్తున్నాను సింధూరం.
ఇదిగోండి ఇప్పుడు జ్యువెలరీ కూడా వేసేసాము. ఇంకా ఒకటి ఇన్కంప్లీట్ ఉంది, ఒకటి కాదు రెండు. ఆ రెండు ఏంటో కూడా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి జ్యువెలరీ వేసాము, పైన వేరే పింక్ కలర్ ఓని కూడా సెట్ చేసేసాము. అండ్ ఇప్పుడైతే మనం ఇన్కంప్లీట్ ఉన్నవి కొన్ని ఉన్నాయి. అవి ఏంటనంటే కాళ్ళకి పారని పెట్టలేదు, చేతులకు కూడా పారని పెట్టలేదు. సో కాళ్ళకి పారని పెట్టడానికి అయితే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు అయితే వచ్చారు. ఎందుకంటే నేను మాల్లో ఉన్నాను కాబట్టి నేను కాలు పట్టుకోకూడదు అనేసి ఆ అమ్మవారికి అయితే మా కాళ్ళకి పారని అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఫ్రెండ్ అయితే పెడుతున్నారు. ఇదిగోండి నేను చెప్పాను ఎలా పెట్టాలి ఏంటి అనేది. వైట్ కలర్ బొట్టుతో డాట్స్ పెట్టమన్నాను బ్యాక్ సైడ్. హ్యాండ్స్కి అయితే నేను పెట్టాను. అండ్ వాళ్ళ ఫ్రెండ్
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని, చాలా బాగుంది.
అవునా, thank you thank you. మొత్తం కంప్లీట్ అయిపోయింది. చేతికి పారాని ఉంగరాలతో సహా ముక్కు పొడుకు ఒక్కటి ఉంది, అది ఇప్పుడు పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఫొటోస్ తీసేసి అప్లోడ్ చేసేస్తాను. గైస్ తాంబూలం వేస్తున్నారు భవానీ మాల్లో ఉన్నానని చెప్పి. అండ్ ఇది అయిపోయిన తర్వాత వీళ్ళు షూట్ లొకేషన్కి వెళ్ళిపోతారు. సో నా ఛానల్ని పాత సబ్స్క్రైబర్స్ ఎవరైనా మళ్ళీ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్తగా ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత లైక్ చేయడం, కామెంట్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇలానే మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ అందరికీ మీకు బాగా గుర్తుంది ఏంటంటే నేను భవానీ మాల్లోనే మీ అందరి ముందుకైతే నేను బాగా కనిపించాను. సో అదే భవానీ మాల్లో మళ్ళీ మీ ముందుకు వచ్చి నేను అడిగేస్తాను కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye. ఇప్పుడు ఇలా తీసుకోవచ్చు. వీళ్ళు అన్నీ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు నన్ను వదిలేసి షూట్కి. దిష్టి తగులుతుందని మొత్తం కవర్ చేసేస్తున్నారు. ఇదిగోండి బయటకు వెళ్తున్నారు కాబట్టి.
నాకు
ముస్లిం అమ్మవారా?
హలో
కాల్ వచ్చింది క్యాబ్ది.
Hello,
Bye aunty, bye Bhavani, bye bye. Makeup కోసం చెప్పనే లేదు ఆంటీ మీరు.
చూసారు కదా ఈ makeup నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you so much Srivalli. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నాకు మీదొద్దు.
నాకు వద్దంట. చెప్పు.
మేము అనుకోలేదు ఇంత బాగా చేస్తుందని, చాలా చాలా బాగా చేశారు. చాలా thanks అమ్మా, నువ్వు ఇంత బాగా చేస్తావు అనుకోలేదు.
Thank you aunty. త్రిశూల్లో మర్చిపోతారు చూడండి.
Bye.
Okay, bye bye.
And ఇదిగోండి వాళ్ళ కార్ అయితే వచ్చేసింది, వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. ఫైనల్లీ నేను బాయ్ చెప్పేశాను మేడపై నుంచి. వాళ్ళు కూడా నాకు బాయ్ చెప్పేస్తున్నారు చూడండి. Thank you. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.